గోచార రీత్యా శనిశ్వరు సంచారం మరికి ఇంతకుని చెప్పిన విధానంగా అంతా కూడా మీకు గ్రహాల యొక్క గోచార రీత్య శనీశ్వరుడు యొక్క గోచార సంచారం వేరే మాత్రమే ఏళ్ళ నాటి శని ప్రభావం అనేది ఏడున్నర సంవత్సరం వరకు ఉంటుందన్నమాట ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా రెండు సార్లు కాని కొన్ని మంది జాతకులు కలిగి కనుక ఈ యొక్క వాళ్ళ ఆయుషు ప్రమాణాన్ని బట్టి మూడు సార్లు కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకం పుట్టిన సమయాన్ని బట్టి పుట్టిన లగ్నాన్ని బట్టి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది గోచారం ఇచ్చే అంతా కూడా శనిశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే ప్రస్తుతానికంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా మేషరాశి వ్యాప్తులకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నది అంటే ప్రథమ దశలో అగ్వాది నుంచి ప్రారంభమైంది ఈ యొక్క ప్రథమ దశలో ఇప్పుడే ప్రాబ్లం కాబట్టి వాళ్ళకి నాటి శని ప్రభావం ఏడు ఏడున్నర సంవత్సరాల వరకు ఉంటుంది మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి వాళ్ళకంతా కూడా రెండో స్థానంలో ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి మేషరాశిలో అంటే మేషరాశి నుంచి వాళ్ళకంతా కూడా చూసుకుంటే వేరే స్థానం అవుతుంది శనిశ్వరుడు అంతా కూడా మీనరాశి ఈ యొక్క ప్రథమ దశలో అంతా కూడా మేషరాశి వాళ్ళు ఉంటారు మీనరాశి వాళ్ళు చూసుకుంటే జన్మస్త శని దోషం అని చెప్పేసి అంటారు అంతా కూడా రెండో దశలో మీనరాశి వాళ్ళు ఉంటారు తద్వారా మీకంతా కూడా చూసుకుంటే ఏనాటి శని ప్రభావం అంతా కూడా కొంచెం ప్రబలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి భయాలు అంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు శనీశ్వరుడు అంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళకి శ్రీరాముడి ఆరాధన చేసిన వాళ్ళకి ప్రధానంగా స్వామి యొక్క నామస్మరణ మాత్రం చేతిని శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే నామాన్ని అంతా కూడా స్వరేంద్ర మాత్రం చేతిని సకల గ్రహ దోషాల నివారణ అవుతాయి పటాపంచలు అవుతాయి ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితాలు ప్రధానంగా అగ్నిష్టమ వాజపన శాంతపన బ్రహ్మ యజ్ఞాని శాతశాతాశ్రమేదయాగాదులు కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా భగవంతుడి నామస్మరణ మాత్రం చేతనే వస్తూ ఉంటాయి మీరు ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛాలంతా కూడా తీరాలి ప్రధానంగా ధార్మికమైన జీవితం జీవిస్తూ ప్రతినించం కూడా భగవంతుడు ఆరాధన చేస్తే శనిశ్వరుడు దోషం అంతా కూడా ఎటువంటి ప్రభావం లేకుండా ఉంటుంది ధార్మికమైన జీవితం జీవించాలి ధర్మపదంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి విషయంలో కూడా ధర్మపదంగా జీవితాన్ని నడవడిక అనేది ఉంటే గనక అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణకంతా కూడా నీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి రెండో దశలో ఉంటుంది కుంభరాశి వాళ్ళకంతా కూడా మూడో దశలో వేలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది ఈ గ్రహ దోషాలంతా కూడా నివారణ అవాలి అంటే కనుక ప్రధానంగా కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు పౌర్ణమి లేదు అమావాస్య వేళల్లో కానీ మరి అష్టమి నవీ తిథుల్లో కానీ ప్రధానంగా శనివారం వేళల్లో కానీ రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ యొక్క నువ్వంట్ల దీపారాధన చేసి అక్కడ పిప్పలాద ఋషి ప్రొక్త శని స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పఠనం చేసుకోవడం పిప్పలాది ఋషి యొక్క నామస్మరణ మాత్రం చేతిని ఏంటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుందని చెప్పేసి వరణించారన్నమాట ఈ యొక్క తద్వారా పిప్పలాద ఋషి యొక్క చరిత్ర కూడా పారాయణం చేసుకోవడం వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన తోటి మీరు పిండి దీపారాధనంతా కూడా ఆచారం మెరికి మీదంతా కూడా ఇంట్లో పిండి దీపారాధనంతా చేసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం నామాలు కానీ అష్టోత్తర నామాలు కానీ తులసి మాల అంతా కూడా తులసితోటి అష్టోత్తర అంతా కూడా ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం పోతుంది తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అష్టైష్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫలదాత శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శనిశ్చరాయనమ నిదానంగా నడిచేవారు ని మందగమనడంపశక్త ఛాయా మార్తాండ సంబోధుడిగా చెప్పడం జరుగుతుంది న్యాయ నిర్ణేతగా న్యాయ ఫలదాతగా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధర్మపదంగా జీవితం జీవించే వారికి ఎటువంటి దోషాలంతా అంతా కూడా లేకుండా చేస్తారు రాజునంతా కూడా వాళ్ళ ధార్మిక జీవితం అంతా కూడా ఏ రకంగా ఉంది ధర్మపదంగా జీవిత విధానం ఉందా లేదా వీళ్ళు జా జీవితంలో అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు కోరుకుంటున్నారు ప్రధానంగా మానవాళికా కూడా ఎటువంటి శ్రేయస్సులు చేస్తున్నారు అనేది రాజు యొక్క జీవిత విధానం బట్టి ఉంటుంది ఈ యొక్క రాజునంతా కూడా పరీక్ష పెడుతుంటారు తద్వారా మీకంతా కూడా మానవాళికి శ్రేయస్సులు ఏ రకంగా జరుగుతుందని చెబుతూ ఉంటుంది శని చూడంతా కూడా మానవాలి మీద కూడా తమ యొక్క శక్తిని అంతా కూడా దృష్టిని కావచ్చు ఏడినాటి శక్తి ప్రభావం వల్ల కావచ్చు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం మాత్రమే చేస్తుంటారు ఇప్పుడైతే కనుక భగవంతుడు ఆ రథన శనిశ్వర అభిషేకాలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటాం పరమేశ్వర అభిషేకాలంతా కూడా ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతుంది మీరు చేసుకున్న కర్మ ఫలితాలంతా కూడా దుష్కర్మలు ఏమైనా పూర్వజన్మలో చేసుకుని ఉంటాయి తెలిసి గానీ తెలియకుండా గానీ సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది సకల పాప విభక్తి అవుతుంది సకల పాపాలంతా కూడా పటాపంచలవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్తోత్రాలంతా కూడా పఠం చేసుకుంటూ ఉండాలి శనీశ్వర యొక్క కవచాన్ని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం హనుమంత్ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా సుందరకాండ పారాయణం అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వినడం వల్ల తద్వారా మీకు అంతా కూడా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బాలకాండని రామాయణంలో బాలకాండలంతా కూడా వినడం వల్ల మీకు సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టాలంతా కూడా ప్రతినించం కూడా పారాయణం చేసుకోవాలి ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగిందని ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ఏనాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుంది సంతాన అభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి పారాయణాలు చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది తిల హోమం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా పురో సులుప్త విధానంగా మూలవంతర సహితంగా ఈ యొక్క కాలబెర్వ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కాని ప్రధానంగా మహాకాళి మూలవంతర సహితంగా కాలబెరువ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఏమినాడి శీతభావం అంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా హనుమతారథంలో భాగంగా ప్రతినిత్యం కూడా సింధుల అభిషేకాతి కార్యక్రమాలు వడమాల సమర్పించడం నాగవల్లి దళార్చన పూజ అంతా కూడా ఆచరించడం అరటి పళ్ళంతా కూడా స్వామివారికి నివేదన చేసి అరటి పండ్లతో అష్టోత్తర నామాలు సహస్ర నామాలతో చేసి ఆ అరటి పళ్ళంతా కూడా స్వామివారి నివేదన చేసి ఆ అరటి పళ్ళలతోటి హోమానంతా కూడా ఆచరించడం మూలమంత్ర సహితంగా శ్రీరామ మూలమంత్ర సహితంగా హనుమంత మూలమంత్రంతో సంపుటితం చేసుకొని హోమానంతా కూడా ఆచరించి ఆ అరటి పనులంతా కూడా నివేదం చేసిన అరటి పనులన్నీ కూడా భక్తులకి పంచడం వల్ల నీ జాతకరీత్య ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది మన్య సూక్త పారాయణం ఆచరించాలి తద్వారా పవమాన సూక్త పారాయణం ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది తద్వారా అష్టేశ్వర ప్రాప్తి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జై రామ జై రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామాన్ని స్మరణం చేయండి తద్వారా స్మరణ చేసుకుంటూ హనుమంత ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం ప్రధానంగా స్వామి ఆలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఇరవేడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి పుణ్యం కలుగుతుంది సకల గ్రహ దోష నివారణ అవుతుంది ఏనాటి శని ప్రభావం అర్ధాష్టమ శని ప్రభావం అంతా కూడా నివారణ అవడానికి ఆసగా ఉంటుంది ప్రధానంగా ధనుసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే దృష్టి అనేది పడింది ప్రధానంగా దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి జాతకులకంతా కూడా పడింది సప్తమ దృష్టి అంతా కూడా కన్యా రాశి వాళ్ళకంతా కూడా పడింది ఈ దోష నివారణ అంతా కూడా కలగడానికి అంతా కూడా గ్రహ దేవతల అనుగ్రహం కావాలి ప్రధానంగా శనిశ్వరుడు అనంతా కూడా మీకు అనుగ్రహించడానికి ప్రతినిత్యం కూడా శనీశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా శనిశ్వరుడికి ఈ యొక్క తైలాభిషేకము తిలదానం చేయించుకోవడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకు కర్మ ఫలితాల నుంచి బయటపడి అదృష్ట యోగం కలిసి రావడానికి శనిశ్వరుడ దుర్గం ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి మకర లగ్న జాతకులకి ప్రధానంగా జాతక ఇచ్చే గనక శనీశ్వరుడు దోషకారిగా ఉంటే గనక రాశి అధతి యొక్క యోగరంగా ఉండాలి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా జాతర ఇచ్చే కనుక కొన్ని స్థానాలు కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా శని తా కూడా కర్మల ఫలితాలు జరుగుతుంది శనివారం శని దాకా కూడా తిల వస్త్రదానము బ్రాహ్మణత్వం చేసి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్వామి దేవాలయంలో కూష్మాండ దానము కూష్మాండ నివేదన అంతా కూడా చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ప్రధానంగా నల్ల నువ్వులతోటి చెప్పము హోమాది కార్యక్రమాలు ఆచరించి నుకులతోటి అని చెప్పేసి చేస్తుంటారు తద్వారా ఎవరి జాతక ఇచ్చే అంటే కనుక ఇక్కడ మకర రాశి మకర లగ్న జాతకులు లగ్నం తెలుసుకుంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని తెలుసుకుంటే కనుక రాశిని చూసుకోండి జాతక ఇచ్చే కనుక ప్రబలమైన దోషాలు ఉన్నాయి ఎటువంటి కష్టాలంతా కూడా చూసుకున్నాం అనుకున్నంతగా మనకు సంపాదన రావట్లేదు మేము ఎంత సంపాదించినా గానీ నిలవట్లేదు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాం అకాల కష్టాలతోటి రోగ బాధలతో అపమర్చు దోషాలతోటి బాధపడుతున్నాం అనే ఇబ్బంది పడేవాళ్ళు ప్రతినిత్యం కూడా శనీశ్వరా ఆరాధన చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది హనుమత ఆరాధనలో అత్యంత శుభమైన ఫలితాలు పొందుతుంటారు శ్రీరామచంద్రస్వామి ప్రధానంగా కులసింహాల ద్వారా నుంచి శ్రీరామచంద్రస్వామి యొక్క అష్టోత్తర నామాలు ప్రతినిత్యం కూడా చదువుకోవడం వల్ల దశరథ ప్రొక్త శనీశ్వర స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల బాలకాండని పారాయణం చేసుకోవడం వల్ల గ్రహ దోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నల దమయంతి యొక్క చరిత్ర నలమహారాజు నల దమయంతి యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకుని ప్రవచనంలాగా కథలాగా ఉంటుంది నలమహారాజు ఏ రకంగా ఇబ్బందులు పడ్డాడు ప్రధానంగా ఎటువంటి కష్టాలు అనుభవించారు ఎటువంటి దోషాల నుంచి ప్రామాణికమంతా కూడా పోయింది ఏ దేవత ఆరాధన వల్ల ఆయనకంతా కూడా అనంతమైన పుణ్యప్రాప్తి కలిగింది అనేది చరిత్ర అనంత ఉంటే ఉంటుంది ప్రధానంగా నలదై నుండి నలమహారాజు యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది నాలుగు నావాళ్ళంతా కూడా జపాలు ఆచరిస్తుంటాయి కర్కోటకుడిని ప్రధానంగా కర్కవటకుడు నాగరాజు దళదమయంతి దళమహారాజు మళ్ళీ ఋతుపర్ణ మహారాజు అని చెప్పేసి ఉంటారు అన్నమాట ఈ మహారాజులంతా కూడా ఈ యొక్క నామస్మరణ మాత్రం చేతిని కలో కలియుగంలో అంతా కూడా కలినాశనం అవుతుందట ఎవరైతే గనక నామస్మరణ తరచుగా చేసుకుంటుంటారు ప్రధానంగా మీకు అంతా కూడా శ్రీశ్వర గ్రహ దోషము సకల గ్రహ దోషాలు సకల దోషాలంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి స్తోత్ర స్తోత్రపట్నము మని మణిగ ప్రధులంతా చదువుకోవడం వల్ల గృహయోగము ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధనతో కాకుండా భువనేశ్వరి ఆరాధన అత్యంత యోగరంగా ఉంటుంది భువనేశ్వరి మూలమంత్రంతో జపము హోమాది కార్యక్రమాలు వేద పండితులతో ఆచరించడం వల్ల వైదిక కర్మలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల జన్మజాతకంలో సకల ద్రవదోష దోష నివారణ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఎనగడం వల్ల మీకంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు పొందుతానికి దత్తాత్రి ఆరాధన అత్యంత యువకరంగా ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మకర రాశి మకర లగ్న జాతర ఇచ్చింది అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది హనుమంత ఆరాధనతో భాగంగా వడమాల సమర్పించడం వల్ల జాతక ఉన్న శనీశ్వర గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది హం శనీశ్వరాయను నామాన్ని అంతా కూడా వ్యతినించని కూడా జీపాలు ఆచరిస్తుండాలి ఎవరైతే కనుక శుభమైన ఫలితాలు పొందుతూ ఉంటారో మీకంతా కూడా అమ్మవారి ఎనకడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ జాతక ఇచ్చే ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారాలు ఆచరించండి జాతక ఇచ్చేటువంటి సందేహాలు ఉన్నా గానీ మమ్మల్ని సంప్రదించి మీరంతా కూడా జాతకాలంతా కూడా దోష పరిహారం అంతా కూడా ఆచరిస్తే గంకమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది